ప్రజలకు అవసరమైన అభివృద్ధి పనులు చేపడుతున్నామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. 39వ డివిజన్లో ఇంతవరకు కోటి 52 లక్షలతో అభివృద్ధి పనులు పూర్తి చేశామని, మరో 30 లక్షలతో ఈ రోజు పనులు చేస్తున్నామని ఆయన చెప్పారు.
అలాగే మరో 85 లక్షల పనులకు ప్రతిపాదనలు పంపించామని ఆయన తెలిపారు. వార్డుల్లో 24 లక్షలతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులకు శనివారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, డివిజన్ ఇన్ఛార్జ్ యాళ్ల ప్రదీప్ తదితరులతో కలిసి శంకుస్థాపన చేశారు. అలాగే లింగంపేట 5వ వీధిలో కాలువ నిర్మించగా రోడ్డు కిందకు అవ్వటంతో దాన్ని లెవెల్ చేసేందుకు పనులు చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజాప్రతినిధులుగా తమ ఇష్టం వచ్చినట్లు పనులు చేయకుండా ప్రజలు తమకు ఏ పనులు అవసరమో చెబితే అవే చేపడతామన్నారు. టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, మజ్జి రాంబాబు, గొర్రెల రమణి, చాపల నాగమణి, తుళ్లి పద్మ, నాగలక్ష్మి, కరగాని వేణు, మల్లా వెంకట్రాజు, దాస్యం ప్రసాద్, దుత్తారపు గంగాధర్, సాలాది ఆనంద్, నగరపాలక సంస్థ అధికారులు పాల్గొన్నారు.
సిటీ నియోజకవర్గ 39వ వార్డులో ఇప్పటి వరకు కోటి 52 లక్షలతోటి పనులు ప్రారంభించుకొని పూర్తి చేసుకోవడం జరిగింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అన్ని పనులు కూడా ఎక్కడికక్కడ ప్రజానికంతో చర్చించి వాళ్ళ యొక్క అవసరాల వరకే పనులు చేయడం జరుగుతూ ఉంది. కూటమి అధికారంలో ఉంది కదా, ప్రజాప్రతినిధులు ఉన్నారు కదా, మాకు నచ్చినట్లు మేము చేసుకుంటూ వెళ్ళిపోతామంటే కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలచో ఎన్నుకోబడ్డవారు వారికి కావాల్సినవి చెయ్యాలి. అలాగే ఈ రోజున 24 లక్షలకి శంకుస్థాపన చేయడం జరిగింది అభివృద్ధి కార్యక్రమాలు. అంటే ఒక డ్రైన్ ఉంది ఎండ్ టు ఎండ్, మొన్న ఇక్కడ విజిట్కి వచ్చినప్పుడు చెప్పారు సమస్య ఉందని, ఆ డ్రైన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం. దాంతోపాటు అక్కడ 5వ వీధి లింగంపేటలో డ్రైన్ కట్టారు, రోడ్డు లో లయింగ్ అయింది, దాన్ని ఒకటి ప్రారంభించుకోబోతా ఉన్నాం. దాంతోపాటు ఇంకా అంటే కోటి 80 లక్షలు, కోటి 50 పూర్తయింది, ఇంకొక 30 లక్షల పనులు ఈరోజు ప్రారంభించుకోగా ఇంకొక 85 లక్షల పనులు ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. ఆ 85 లక్షల్లోని లింగంపేట వాంబేలోని చివరి బ్లాక్లో గత ప్రభుత్వంలో ఆనాడున్న శాసనసభ్యురాలు ఆదిరెడ్డి భవానీ గారు లింగంపేట వాంబేలోని అన్ని బ్లాకులకి కూడా సెప్టిక్ ట్యాంకులు శాసనసభ్యురాలుగా ఆవిడ ప్రతిపాదించగా వైసీపీ వాళ్ళు వచ్చి వాళ్ళు ఫ్లెక్స్లు కట్టుకొని పబ్లిసిటీ చేసుకొని చివరాఖరణ ఉన్న బ్లాక్కి ఆ సెప్టిక్ ట్యాంక్ కూడా నిర్మించలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఆ పార్టీ ఉంది ఆ రోజున. ఆ చివరన మిగిలిపోయిన బ్లాక్కి సెప్టిక్ ట్యాంక్తో పాటు కొన్ని ఉన్నాయి కల్వర్ట్లు శిథిలావస్థ పరిస్థితులు ఉన్నాయి, కల్వర్ట్లు కొత్తగా వేయడం, అలాగే రోడ్స్ కాస్త లో లయింగ్ అయిపోయినాయి, వాటన్నిటిని కూడా హైట్ పెంచే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం.